టమాటో
చేది చేది చేది. హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో మీ అందరికీ హ్యాపీ కనుమ. అండ్ ఇది ఫెస్టివల్ రోజు నేను ఈ వీడియో అనేది ఎడిట్ చేసి రెడీ చేశాను, బట్ అప్లోడ్ చేయడానికి కుదరలేదనమాట. ఇంకా ఆ రోజు కొంచెం లిక్విడ్గా టొమాటో చట్నీ చేశాను. అండ్ అలాగే ఇంకా కనుమ రోజు కూడా అంటే మనకి ఆవులకి స్పెషల్ కదా, సో ఆ రోజు ఇంకా అందుకని మా ఇంట్లో ఖచ్చితంగా బెల్లం పొంగల్ అనేది చేస్తారు. సో బెల్లం పొంగలి కూటు చేస్తారనమాట. ఎన్ని ఇది వచ్చేసి క్యారెట్, అనపగింజలు ఉంటే అనపగింజలు లేదా తట్ట చిక్కుడుకాయలు, గుమ్మడికాయ అండ్ అలాగే పొటాటో, బీన్స్ అన్నీ వేసేసి ఇలా కూటి చేస్తారు. జస్ట్ ఆవాలు తిరగమాత వేసుకొని ఇవన్నీ ఒక టెన్ మినిట్స్ అలా వేయించుకునేసి మనము ఉప్పు జల్లేసి మూత పెట్టేసి మగ్గిపోతాయి అనమాట. ఇవేం ముందుగా ఉడికించుకోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఇలా ఒక టెన్ మినిట్స్లో అన్నీ వేసేసి మూత పెట్టేస్తే కూడా మగ్గిపోతుంది. సో ఈ కూట అయితే మనం కొబ్బరితో చేస్తాం, దీనికి మిరప్పొడితో ఏం సంబంధం ఉండదు. కొబ్బరి, ఎండుమిరపకాయలు, మీ చేత్తో ఒక పిడికెడు ఉద్దిపప్పు, ఒక పిడికెడు పచ్చిశనగపప్పు, ఒక పిడికెడు ధనియాలు అనమాట. అంతే. ఇవన్నీ వేసేసుకొని బాగా వేయించుకునేయండి. అండ్ ఎండుమిర్చి, కొబ్బరి వచ్చేసి మాత్రం వేయించుకోకర్లేదు, డైరెక్ట్ మిక్సీ కొట్టేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు నేను చెప్పా కదా ఈ పప్పులన్నీ కూడా మిక్సీ కొట్టేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, అవన్నీ జస్ట్ అలా ఆ పేస్ట్ని మనము దాంట్లో వేసేసి ఉడకబెట్టేసుకోవడమే, అంతే. చాలా ఈజీ అండి. అండ్ ఇలా కార్తీక్ తీశాడు. అండ్ నిజం చెప్పనా, ఈ ఫెస్టివల్కి నేను ఒక్క కొత్త శారీ కూడా కట్టుకోలేదనమాట. అంటే మా అత్తగారింట్లో ఏంటంటే భోగి, సంక్రాంతి కట్టుకోరనమాట. ఎందుకంటే మనం ఇక్కడ అందరూ కూడా తర్పణాలు వదులుతారు, ప్లస్ ఇక్కడ మన ఆంధ్ర సైడ్ వచ్చి పెద్దవాళ్ళకి గుడ్డలు పెట్టుకుంటారనమాట. సో అలా అని మా ఇంట్లో కట్టుకోరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కనుమ రోజు బాగా మంచి గుడ్డలే కట్టుకుంటాం, కొత్తవి. బట్ నేను కట్టుకోలేదండి, ఎందుకంటే నాకు హాఫ్ డే వంటింట్లోనే సరిపోయింది. అండ్ ఏమేమి చేశాను అన్నది చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నా కదా, చింతపండు పేస్ట్ నెక్స్ట్ డే చేస్తున్నాను, దాంతో పులిహోర కలిపాను. అండ్ అలాగే మాకు ఆవు పాలు వస్తాయి కాబట్టి మజ్జిగ చేమిరేసా, బెల్లం పొంగల్, అది టూ డేస్ ముందు చేసిన కొత్తిమీర పచ్చడి అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. అండ్ అలాగే ఈ కూటు చూ చెప్పా కదా మీకు మెథడ్ ఎలా చేయాలి ఏంటి అన్నది. సో కందిపప్పు వేసైనా చేసుకోవచ్చు, పప్పు లేకుండా కూడా చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది కొబ్బరి అనమాట. ఇది కూడా నేను ముందు రోజే కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ పట్టేసి నేను మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. సో కాబట్టి మనకి ఈజీగా కలిపేసుకోవచ్చు. అండ్ అలాగే ఇంకా వడియాలు, అప్పడాలు మామూలుగా వడలు వేసుకోవచ్చు, ఎందుకంటే ముందు రోజు కూడా నేను వడలు వేసానని ఇంకా జస్ట్ అప్పడాలు వేసేసి ఇలా మొత్తం స్టవ్ అప్పటికప్పుడు క్లీన్ చేసేసానండి. అట్లా వదిలేసామనుకోండి మనకి ఇంక సోంబేరితనం వచ్చేసి ఆ ఏముందిలే ఈవినింగ్ చేసుకుందాం అనేసి.
ఇంకా ఫెస్టివల్ కదా, అందరినీ మా వదిన వాళ్ళని, పిల్లల్ని, అన్నయ్యలు అందరినీ పిలిచాను. అండ్ చాలా డేస్ అయిపోయిందండి మా ఇంట్లో మేముండి ఫెస్టివల్ చేసుకోవడము. అండ్ ఈసారి మాత్రం ఈ మూడు ఫెస్టివల్స్ బాగా చేసుకున్నానే కానీ కొత్త చీర కట్టుకోలేదని ఒక చిన్న ఇది ఉండింది అన్నమాట. బట్ పర్లేదు, నెక్స్ట్ డేకి ఉగాది ఇంకా చాలానే వస్తాయి మనకు అనుకుంటే రోజుకు ఒక పండుగ ఉందన్నమాట, అలా కట్టేసుకోవచ్చు. సో కార్తిక్ డ్రెస్ ఇది. అండ్ ఇది ముందు రోజు వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాడు అనమాట. సో మీకు అందరికీ ఆనవాయితీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఫెస్టివల్స్కి మనం ఒకరింటికి వెళ్ళినప్పుడు మన పెద్దవాళ్ళు అనేది ఆశీర్వదించి ఎంతో కొంత డబ్బులు మనకి ఇస్తారనమాట. అండ్ ఈ మధ్య ఇస్తున్నారో లేదో కూడా తెలియడం లేదు. మా మామయ్య గారు వాళ్ళ కూతుర్లకి ఇచ్చారు, వాళ్ళ కూతుర్లు వచ్చి నాకు ఇచ్చారు, నేను కార్తిక్కి ఇచ్చా, మళ్ళీ మా అల్లుళ్ళకి ఇచ్చాను. అండ్ అలాగే ఇలా మళ్ళీ రివర్స్ అనమాట, అల్లు మా అల్లుళ్ళు వచ్చి కార్తిక్కి ఇచ్చారు, పెద్దవాళ్ళు కదా. అండ్ ఇంకా మా వదినలకి మళ్ళీ నేను ఇచ్చాను. అలా చుట్టుకుంటూ మా కార్తిక్ మంచి కలెక్షన్ అయ్యిందట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, అమ్మ నేను ఉండిలో పెట్టుకుంటా అనేసి. అండ్ ఇలా మీరు మీకు అంటే మీ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్లో చెప్పండి. అండ్ మీరు కూడా అందరూ ఇంట్లో పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారా లేదా అన్నది కూడా కామెంట్లో చెప్పండి. అండ్ ఈ టైంలో మంచి కలెక్షనే అవుతుంది. సో ఇలా నాకు ఎప్పుడో చిన్నప్పుడు చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడే చూడడం అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మాకు హాల్లోకే ఇలా మంచిగా ఎండ అనేది పడుతుంది, మనం లేయక్కర్లా, సూర్యభగవానుడు లేపేస్తాడు, ఫేస్ మీద వచ్చి ఎండ పడుతుంది అనమాట. ఇంకా నేను అప్పుడే లేచాను జస్ట్. సో ఇంకా పిల్లలందరూ ఒక రూమ్లో, మా వారు మామయ్య గారు ఒక రూమ్లో, మేము నేను మా వదినలు అందరం కలిసి హాల్లో అలా పడుకున్నాము. అండ్ ఇంకా బజార్కి వెళ్తే పని ఉంటే మా పెద్ద వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వెళ్తున్నాం అనమాట. ఒక చిన్న పార్లర్కి అలా వెళ్ళాలి, సో ఆ పని ఉంటే ఇంకా అలా వెళ్తున్నాం. అండ్ మళ్ళీ కలుద్దాం, బాయ్ గాయ్స్.